జరిగిపోయిన ఒక తప్పును పట్టుకొని మీనాని అంతలేసి మాటలు అంటూ ఉంటుంది ప్రభావతి. ఆ మాటలు తలుచుకొని మీనా అయితే ఎందుకు అంత బాధపడుతూ ఉంటుంది. దొంగతనం చేసుకొని బతికే బదులు అడుక్కొని చావచ్చుగా అంటూ ప్రభావతి అన్న మాటను, అలాగే ఈ మనోజ్ అయితే ఆయన ఒక పెద్ద శుద్ధపూసలాగా ఏదో పూర్ ఫ్యామిలీ అనుకున్నాను, క్రిమినల్ ఫ్యామిలీ అన్నమాట అన్న మాటలు ఇవన్నీ గుర్తు చేసుకుంటూ కుమ్మిలి కుమ్మిలి ఏడుస్తూ ఉంటే సత్యం మీనా దగ్గరికి వెళ్తాడు. ఇదంతా నాకు ముందే చెప్పాల్సింది కదమ్మా, ఇంత పెద్ద విషయాన్ని ఎందుకు దాచావు అంటూ కొంచెం అసహనంగా మాట్లాడతాడు. మీనాకు అది ఇంకా బాధేస్తుంది. చెప్పే సందర్భం రాలేదు మామయ్య గారు అన్నా కూడా మౌనంగా వెళ్ళిపోతాడు. ఇక ఆ బాధను అసలు తీసుకోలేకపోతూ ఉంటుంది మీనా. కూర్చొని ఏడుస్తూ ఉంటే అదే సమయంలో మీనా అక్కడికి వెళ్ళింది. వాళ్ళ అత్తగారు ఎన్ని మాటలు అంటున్నారో ఏమో, ఒకసారి ఫోన్ చేయవే, అక్క ఎలా ఉందో ఏమో అని పార్వతి ఫోన్ చేస్తుంది. ఇక మీనా తనలో ఉన్న బాధనంతా చెప్తుంది. ఏంటమ్మా మనకి ఈ బాధలు, ఎప్పుడో జరిగిపోయిన తప్పు ఇప్పుడు నన్ను వెంటాడుతూ ఉంది, అనరాని మాటలు, నన్నంటే పర్లేదు నేను భరిస్తాను, మన కుటుంబాన్ని మొత్తం అంటున్నారు అంటూ ఏడుస్తూ ఉంటుంది. తన కూతురికి అత్తారింట్లో ఎంత పెద్ద కష్టం వచ్చిందో తన భర్తతో చెప్పుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. నీతో పాటు నన్ను కూడా తీసుకొని పోవచ్చు కదయ్యా, ఈ బాధలని చూడ్డానికైనా నన్ను వదిలేసింది ఇక్కడ అంటూ ఏడుస్తూ ఉంటే అంతలోనే శివ వస్తాడు. శివాను పట్టుకొని విపరీతంగా కొట్టేస్తుంది. ఏమైందమ్మా ఏమైందమ్మా అని శివ అంటుంటే, నీ వల్లే కదరా, నువ్వు చేసిన దొంగతనం వల్లనే ఇప్పుడు అక్క జీవితం అలా అయిపోయింది, ఆడపిల్ల ఉసురు తగలకూడదురా అంటూ కొడుకుని పట్టుకొని వాయించేస్తూ ఉంటుంది. ఇక శివాని నేనే వెళ్ళి అక్క గురించి వాళ్ళకి క్షమాపణలు చెప్తాను, నేను చేసిన తప్పుకి మా అక్కని తిట్టొద్దు అవమానించొద్దు అని వాళ్ళని బతిమలాడుకుంటానమ్మా అని చెప్పి ఇంట్లోంచి బయలుదేరుతాడు శివ. అక్కడికి వెళ్ళేసరికి వేరే కథ జరుగుతుంది.